ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ ప్రధాన పార్టీలైన tdp, ycp లు వ్యూహాత్మకంగా అడుగులు వేస్తూ ఉన్నాయి. ఇక మొన్నటి వరకు పాదయాత్ర నిర్వహించిన జగన్ ప్రస్తుతం పాదయాత్ర ముగించుకుని ఎన్నికల సన్నాహాల్లో పడ్డారు. అభ్యర్థులను ఎంపిక చేసే పనిలో ఇరు పార్టీల అధినేతలు చాలా బిజీగా ఉన్నారు. ఈసారి ఎలాగైనా అధికారం దక్కించుకోవాలని, ycp తిరిగి అధికారంలోకి tdp నే రావాలనే ఉద్దేశ్యంతో అధినేత చంద్రబాబు తీవ్ర కసరత్తు చేస్తున్నారు. ఎన్నికలకు ఎన్నో రోజుల సమయం లేకపోవడంతో ఇప్పటికే పలు దఫాలుగా ఇరు పార్టీలు జరిపిన సర్వేలో ఆధారంగా టికెట్ల కేటాయింపు చేస్తున్నారు. అభ్యర్థులను కూడా త్వరలోనే పెంచుకున్న అధినేత తమ విదేశీ పర్యటనలు సైతం రద్దు చేసుకున్నారు. తెలుగుదేశం పార్టీ అధినేత దావోస్ టూర్ను క్యాన్సిల్ చేసుకుంటే, ఇక జగన్ తన కుమార్తెను చూడడానికి లండన్ వెళ్లనున్న నేపథ్యంలో ఆయన సైతం టూర్ను రద్దు చేసుకుని ఎన్నికల హడావడిలో పడ్డారు. ఏపీలోని నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలలో అలాగే ఇరవై ఐదు పార్లమెంటు నియోజకవర్గాలను అభ్యర్థుల కోసం బాగానే కసరత్తు చేస్తున్నారు ఇరు పార్టీల అధినేతలు. ఎత్తులు పై ఎత్తులతో, వ్యూహాలు ప్రతివ్యూహాలతో, విమర్శలు ప్రతి విమర్శలతో ఎవరి పార్టీల నేతలను వారు కాపాడుకోవడంతో ఏపీ రాజకీయం ఇప్పుడే రణరంగం తలపిస్తోంది. ఇక దీనితో పాటు ఎన్నికలకు ముందు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ చివరి సమావేశాలున్నాయి. ఈ నెల ముప్పై నుంచి ఫిబ్రవరి ఏడు వరకు జరిగే ఈ సమావేశాల్లో ఓట్ ఆన్ అకౌంట్ ప్రవేశపెట్టనుంది అధికార tdp. అంతేకాకుండా కీలకమైన అనేక అంశాలను చర్చించే అవకాశాలు ఈ సమావేశాల్లో ఉన్నాయి. ఇక దీని తర్వాత ఎన్నికల నోటిఫికేషన్ వస్తుంది. ఆ తర్వాత ఎన్నికలు జరిగాక మాత్రమే అసెంబ్లీ సమావేశాలు జరిగేది. అయితే ఈసారి జరగనున్న అసెంబ్లీ సమావేశాలకు ycp నేతలు ఇద్దరూ కావాలని జగన్ను కోరుతున్నారు. జగన్ ఇప్పటి వరకు పాదయాత్ర సమయంలో ఒక్క సెషన్ కూడా రాలేదు. అంతేకాకుండా అసలు ఎంతో నమ్మకంతో అసెంబ్లీ వేదికగా తమ సమస్యలు పరిష్కరిస్తారని ఉద్దేశంతో గెలిపిస్తే పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలపై వేటు వేసేదాకా అసెంబ్లీలోకి రానంటూ భీష్మించి కూర్చున్నారు. అంతేకాదు, తమ పార్టీ తరఫున మరో ఫ్లోర్ లీడర్ను కూడా అసెంబ్లీకి పంపించలేదు. దీనివల్ల జగన్ చాలా విమర్శలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. దీంతో ycp నేతలు చివరి బడ్జెట్ సెషన్కైనా హాజరు కాకపోతే మరిన్ని విమర్శలు ఎదురవుతాయని జగన్కు చెబుతున్నారు. అంతేకాదు, ఇక వచ్చే ఎన్నికలు జరిగిన తర్వాత ఏర్పాటయ్యే అసెంబ్లీ ఎవరుంటారు ఎవరుండరో అన్న అనుమానం ycp నేతలకు ఉంది. వచ్చే ఎన్నికల్లో టికెట్ దక్కుతుందో లేదో, టికెట్ దక్కినా పోటీలో గెలుస్తామో లేదో, ఒకవేళ గెలిస్తేనే కదా అసెంబ్లీలో కాలు పెట్టగలిగేది అన్న భావనలో ఉన్న నేపథ్యంలో వారు చివరి సమావేశాలకు హాజరు కావాలని కోరుకుంటున్నారు. ఇంతకాలం అసెంబ్లీ సమావేశాలకు హాజరవ్వాలని వారు భావించినా జగన్ తీసుకున్న నిర్ణయం వల్ల ఎవరూ హాజరు కాలేని పరిస్థితి. అందుకే ఇప్పుడు ycp ఎమ్మెల్యేలు అందరూ కలిసి జగన్తో అసెంబ్లీకి వెళ్దాము అంటూ పట్టుబడుతున్నారు. జగన్ పార్టీలో ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఇప్పటికే అసెంబ్లీ చాలా మిస్ అయినట్టు తెగ బాధపడిపోతున్నారు. ఈ సెషన్ మిస్ అయితే వచ్చే ఎన్నికల తర్వాత అప్పుడు కూడా గెలిస్తేనే అసెంబ్లీలోకి రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ సమావేశాలకు హాజరు కావాలని నిర్ణయించుకున్నారు. ఇక జగన్ సైతం చివరి అసెంబ్లీ సమావేశాలకు హాజరు కానున్నట్లు తెలుస్తోంది. ప్రతిపక్ష పార్టీ నాయకురాలు రానున్న నేపథ్యంలో అధికార tdp సైతం అస్త్రశస్త్రాలతో సిద్ధంగా ఉంది. ఇక ఈ సమావేశాల్లో ఏ పార్టీకి పైచేయి ఉంటుందో, ఎన్నికల యుద్ధాలు జరుగుతాయో, ఎన్ని పంచులు పేలుతాయో అని ప్రజలు ఆసక్తిగా చూస్తున్నారు.